Audio Jungle.
ఒక ఇంత పెద్ద దేశాన్ని క్యారీ చేసే వాళ్ళము, చాలా బాధ్యత ఉంటుంది మన మీద, 100%. తప్పకుండా మార్పు ప్రజలు వెయిట్ చేస్తున్నారండి. దేశ ప్రజలు మాత్రం తప్పకుండా వెయిట్ చేస్తున్నారు. నాతో మాట్లాడిన చాలామంది అభిప్రాయం వెలిబుస్తున్నారు. వాళ్ళు పత్రికా జర్నలిస్టులు, సపోజ్ మన రాజ్దీప్ సర్దేశాయ్ వచ్చాడు, ఇంకా చాలామంది కలుస్తుంటారు అక్కడక్కడ అనేక సందర్భాలు. సీనియర్ పాత్రికేయులు కావచ్చు, దేశాన్ని చూస్తున్న వాళ్ళు చాలా రోజుల నుంచి దశాబ్దాల తరబడి, ఎకానమిస్టులు కావచ్చు, ప్రజలు కావచ్చు, everybody is of the opinion there is a need for a severe change. కొత్త భావనతోని కొత్త పద్ధతి. ఈ మూస జరగదండి, ఇదే మూస. నిజంగా ఒక క్వశ్చన్ మిమ్మల్ని సిన్సియర్ అడుగుతాను. రేపు దబ్బన బీజేపీ పోయి కాంగ్రెస్ వస్తుంది, ఏం మారుతుందండి? ఏమైనా ఉంటుందా? క్వాలిటేటివ్ చేంజ్ ఉంటుందా? Can we expect anything new to happen in this country? ఏ మా పథకాల పేర్లు మారుతాయి అంతే. So that's what it is.
Sir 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 ఇక్కడ సార్ ముఖ్యమంత్రి గారు, sir ముఖ్యమంత్రి గారు,
ఒక్కరు one by one please, one at a time, one at a time is asking.
Sir आपने कहा कि बदलाव की जरूरत है। आपने कहा कि 64 साल में बीजेपी और कांग्रेस ने कुछ नहीं किया। ये बदलाव का मतलब क्या? क्या आप थर्ड फ्रंट की बात कर रहे हैं? और अगर ऐसा है तो फिर किस दिशा में जाने?
देखिए, वो थर्ड फ्रंट भी हो सकता है, कोई भी फ्रंट हो सकता है, जो भी हो सकता है, लेकिन एक परिवर्तन का जरूरत, आवश्यकता इस देश में है,
क्या आपकी इस सिलसिले में कोई आगे बातचीत किसी से हुई है?
हो रही है, क्यों नहीं होगी? हम क्या देश के हिस्सा नहीं है? क्या क्या केसीआर देशवासी नहीं है? हम जरूर सोचते ना।
సార్ సార్ మీరు మార్పు అంటున్నారు, కానీ ఈరోజు ఈశాన్య రాష్ట్రాల్లో ఫలితాలు మీరు గమనించే ఉంటారు, బీజేపీ మరింత బలపడుతుంది కదా, అది ఎట్లా దాన్ని చూస్తున్నారు మీరు?
నేనేమంటున్నా అంటే ఎక్కడో చూడగలను అది పెద్ద ఇష్యూ కాదంటే, అది జరుగుతూ ఉంటుంది. రేపు జనరల్ ఎలక్షన్ వచ్చినప్పుడు సబ్జెక్ట్ is ఈ నిమిషానికి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు జరిగేదాన్ని బట్టి ఒక చోట గెలవచ్చు, ఒకసారి ఓడొచ్చు, ఒకసారి ఓటవాళ్ళు రావచ్చు, రకరకాల. ఇప్పుడు 3 రాష్ట్రాలు వస్తే 3 తరీకాలు వచ్చింది. నేను చెప్పేది క్వాలిటేటివ్ చేంజ్, గుణాత్మకమైన మార్పు. మూస పద్ధతిలో ఒకరినొకరు అనుకోవటం ఇదంతా ఇది వేరు. నీ టైంలో ఆయన వారిపోయిండే వాళ్ళు, కర్ణాటక అని పేరిందని విజయమాల్యా వారిపోయిండు, అప్పుడు మాట్లాడు. ఇప్పుడు ఏమన్నా నువ్వు నీరవ్ మోదీ మారిపోయింది ఇప్పుడు ఇది వీడి వారిపోడు ఇవేనా? ఎవరు వారిపోయింది ఎవరు వారిపోలేదు కాదు కదా. ఒక గొప్ప ప్రబలమైన మార్పు తెచ్చి, అద్భుతమైనటువంటి ట్యాక్సేషన్ పాలసీ తెచ్చి, రైతాంగానికి అద్భుతమైన సబ్సిడీలు ఇచ్చి అద్భుతంగా ఆదుకునే పరిస్థితి రావద్దండి దేశంలో. ఈ బ్రిక్ బ్యాటింగ్ తప్ప ఇంకేం వద్దా?
సో దీనిలో సార్ సార్
బ్రదర్, ఇప్పుడు నేను ఒక మాట చెప్తే అనుకోవద్దు మీరు. Wait, wait, see the point is, ప్రబలమైన ఆవశ్యకత ఏర్పడ్డప్పుడు పరిణామక్రమం ఎట్లా ఉంటుంది అనేది ఈ దేశంలో చాలాసార్లు రుజువైందండి. నాకు తెలిసింది 3 సార్లు రుజువైంది. Number 1, Janata party formation. 60 రోజులనే పార్టీ ఫామ్ అయింది, పుట్టింది, బ్రహ్మాండంగా స్వీప్ చేసి పడేసింది. Number 1. Number 2, NTR ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 8-9 నెలల టైంలో పుట్టింది, స్వీప్ చేసి పడేసింది election. Change whenever serious change was needed. TRS party పుట్టింది, పుట్టినాక 60 రోజుల్లో పంచాయతీరాజ్ ఎలక్షన్ స్వీప్ చేసి పడేసింది. తర్వాత కంటిన్యూ సస్టైన్ అయ్యి తన లక్ష్యాన్ని ముద్దాడింది. అట్లా ఇట్లాంటి ఇది అందరి మనసులలో ఉందండి కంట్రీలు. ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు భడుగుమంటదో, ఏం జరుగుతుందో, ఎక్కడో స్టార్ట్ అయిపోయి పెద్ద ఈ వైల్డ్ ఫైర్ లాగా పోతుంది, స్టార్ట్ అయిపోతుంది. మీకు కూడా తెలుసు ఆ విషయం, మీ గుడ్డలో కూడా ఇప్పుడు నేను చెప్పి మీ నన్ను వచ్చేది that time will decide. దాని పెద్ద అంత సీరియస్ మనం ఎందో కాదు జరగని పని అనుకోవడానికి వీల్లేదండి.
సార్, గుణాత్మకమైన మార్పు అంటున్నారు. మీరు ఇతర రాజకీయ పార్టీలతో కానీ ఇతర రాష్ట్రాల్లోని పార్టీలతో కలిసి పనిచేసే అవకాశం ఉందా? దీనిపైన మాట్లాడే ఛాన్స్ ఉందా?
100% మాట్లాడతాం, 100% మాట్లాడతాం తప్పకుండా. ఆల్రెడీ ఆలోచనలు ప్రారంభమైనవి, మాటలు కూడా ప్రారంభమైనవి, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడాలి కూడా తప్పకుండా. తప్ప దాని సీక్రెట్ ఏం లేదండి. ఇంత పెద్ద జాతీయ రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు కేసీఆర్ ఒకవేళ ఢిల్లీకి పోతే ముసుగేసుకొని పోతాడా ఏంది? బాజాప్తా పోతాం, బేజాప్తా అయితే పోతామండి. అండ్ ఇంకోటి ఏంటంటే దేశం కోసం పనిచేసే అధికారం హక్కు మాకు లేదా? Who can prevent us? డెమోక్రసీలో ఎవరైనా పనిచేయచ్చు కదా, చెప్పలేము కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది. ఎవరు ఆశించారండి? పుట్టినప్పుడు అందరికీ ముక్కుల చీమిడే ఉన్నది. ఆ తర్వాత అందరు రాష్ట్రపతులు అయినారు, ముఖ్యమంత్రులు అయినారు, కేంద్ర మంత్రులు అయినారు, అన్నీ అయినరు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.